హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఇగండి ఒక పాదికి ఒక కాయ అన్నట్టు ఒక కాయ వచ్చిందండి. కర్బూజా కవర్ మీద పెట్టాను ఇలాగా. అది మట్టి తక్కువ ఉంది చూసారా, మొత్తం ఖాళీగా ఉంది, కొంచెమే మట్టి ఉంది. బలానికి కూడా పెద్దగా ఏం లేదు. బొబ్బాస్కాయ చెట్టు కూడా సీడ్స్ ద్వారా వచ్చిందండి. విత్తనం అదంతలో అది పడి మన అదంతలో అదంటే మనం వేస్తేనే వస్తుందండి. కానీ పనిగట్టుకుంటే అనుకొని వేయలేదు. మనం తినేసాక పళ్ళు తొక్కలు, అందులో విత్తనాలు వీటిలలో వేసేస్తే మొక్క వచ్చిందండి. ఇదిగోండి ఇంకో కాయ వచ్చింది కర్బూజా. కాకపోతే ఇది పెరగదండి, ఇంకంతే. ఇది ఆల్రెడీ చూసారా ఎలా పగులొస్తుందో. ఆ కాయ మాత్రం ఈ కాయ కట్ చేసి పక్కన పెట్టేస్తే ఆ కాయ పెరిగే అవకాశం ఉందండి. ఇంక ఇది కూడా పెరిగితే పెరగచ్చు, లేకపోతే లేదండి. జార్లో వస్తుందంటే ఇంకొన్ని రోజుల్లో పరి పరువెక్కి ముగ్గిపోద్దండి.